ప్రపంచం ఆకర్షణ ఎక్కువ. ఎందుకంటే కనిపించే ప్రపంచం యొక్క ఆకర్షణ తప్పించుకోవాలంటే మాయని జయించాలి. మనకి సత్యం తెలుసున్నా మాయకి వశమై పదే పదే మన మనస్సు ప్రపంచం వైపే వెళ్తూ ఉంటుంది. అందుకే ఆ ప్రపంచం వైపు వెళ్ళే మనసుని సజ్జనులు, సాధువులు, సత్పురుషులే వెనకకి ఎలా మళ్ళించాలి అని ఈ సాధనా మార్గాన్ని మనకి చూపిస్తారు. అన్నిటికంట పరమశత్రువు ఎవరు అంటేనట మన మనస్సేనటండి. మనకు బయట ఎవరో శత్రువులు ఉండరటండి, మన మనసే మనకి శత్రువు అటండి. ప్రపంచం తీ ప్రపంచం వైపుకి తీసుకువెళ్ళే మనసు మనకి శత్రువు అవుతుంది. పరమాత్మ వైపు అంటే ఆత్మ వైపుకి మళ్ళించే మనసు మనకి మిత్రుడవుతుంది. ధ్యానానికి వచ్చిన కొత్తలో ఈ ఆకర్షణ తట్టుకోవడం చాలా కష్టం అండి. ఇప్పుడు సాధన మొదలుపెట్టాక మరి కొన్ని గత జన్మ సంస్కారాలు, వాసనలు కూడా ఉంటాయి. వాటి ప్రభావం వల్ల మన మనస్సు పదే పదే బాహ్యంలో తిరుగుదానికి ఇష్టపడుతుంది. చూడండి, ఈ ఒక్కసారికే కదా ఈ ఆహారం తింటే నష్టమేంటి, ఈ ఒక్కసారికే కదా బయట తిరిగితే నష్టమేంటి, ఈ ఒక్కరోజే కదా ధ్యానం చెయ్యకపోతే నష్టమేంటి అని ఇలా రకరకాలుగా మాయకి వశమై ప్రపంచం వైపు మన దృష్టిని తిప్పేస్తూ ఉంటాం. మరి ఇలా తిప్పినప్పుడు మరి దాన్ని మళ్ళా వెనక్కి తీసుకురావాలంటే ఈ సజ్జనులే, సజ్జనుల యొక్క బోధే, సత్పురుషుల యొక్క బోధే మనని మళ్ళా మన మనస్సుని తీసుకొస్తూ ఉంటుంది.